హలో అండి, బ్యాచిలర్స్ అయినా సరే ఈజీగా చేసే రెసిపీ టమాటో రసం 5 to 10 మినిట్స్లో అయిపోతుంది. నేను ముందు టమాటోని ఇలా హ్యాండ్తోనే పేస్ట్ చేస్తున్నా. మిక్సీ అయినా యూజ్ చేయొచ్చు, బట్ ఇలా చేస్తేనే ఫ్లేవర్ బాగుంటుంది. అందులో ఫ్లేవర్ కోసం కొంచెం కొత్తిమీర వేసుకొని అలాగే వాటర్ కూడా యాడ్ చేసి ఒకసారి కలిపి తొక్కంతా తీసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మిక్సీ జార్లో జీలకర్ర, ఉప్పు, కరివేపాకు, ధనియాలు అలాగే చున్నులపాయలు వేసి గ్రైండ్ చేసుకోండి. ఇప్పుడు టమాటో రసంలో పసుపు, నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు ముందుగానే నానబెట్టి వేసుకోండి. ఉడికిన తర్వాత గ్రైండ్ చేసిన పౌడర్ కూడా వేసి 5 మినిట్స్ హై టు లో ఫ్లేమ్లో మరిగించండి. ఇప్పుడు తాలింపు కోసం ఒక గిన్నెలో 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసి పోపు దినుసులు అలాగే ఎండుమిర్చి, కరివేపాకు వేసి తాలింపు పెడితే సరిపోతుంది. అంతే అండి, టమాటో రసం అయితే రెడీ అయిపోయింది. నేను దీనికి కాంబినేషన్గా అరటికాయ ఫ్రై కూడా చేశాను. అది నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. అలాగే మన ఛానల్ ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.